హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో రైస్ కార్డుకి సంబంధించి వాట్సాప్ సర్వీసెస్ గురించి మనం చర్చించుకుందాం. యాక్చువల్గా ఈ రైస్ కార్డుకి సంబంధించి వాట్సాప్ సర్వీసెస్ గురించి మనం ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పాము, ఇలా వాట్సాప్లో ఇస్తారని చెప్పేసి. ఆల్రెడీ ఆఫ్లైన్లో మనం సచివాలయంలో వెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఇకపోతే ఈ సర్వీసెస్ అన్నీ కూడా వాట్సాప్లో ఇవ్వడం అయితే జరిగింది. అవి మీరు త్రూ వాట్సాప్ నుంచి పొందొచ్చు. అవి ఏమేమి సర్వీసెస్ ప్రజెంట్ మనకి ఇచ్చారంటే, మీరు రైస్ కార్డ్ సరెండర్ పెట్టుకోవాలన్నా, మెంబర్ ఎడిషన్ చేసుకోవాలనుకున్నా, డిలేషన్ చేసుకోవాలనుకున్నా, ఒకవేళ రాంగ్గా ఆధార్ ఎంటర్ అయిందనుకోండి అది కరెక్ట్ చేసుకోవాలనుకున్నా, లేదంటే స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డు, ఈ ఫైవ్ ఆప్షన్స్ ప్రస్తుతానికి మనకి వాట్సాప్ సర్వీసెస్లో అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. యాక్చువల్గా ఇవ్వడం ఒక మూడు రోజులు అవుతుంది, కాకపోతే అది ప్రాపర్గా మొన్నటి వరకు అయితే వర్క్ కాలేదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్క్ అవుతుంది. మీరు కూడా ఒకసారి చెక్ చేయొచ్చు. Nine double five two three double zero double zero నైన్కి వెళ్ళి హాయ్ చెప్తే సివిల్ సప్లైస్ ఎంచుకున్నాక నేను ఏవైతే సర్వీసెస్ ఐదు చెప్పానో ఐదు కూడా మీకు కనిపిస్తాయి. వాటిలో మీరు ఏదైనా యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఏమైతే member addition, deletion, surrender, correction ఉన్నదో దీనికి ట్వంటీ ఫైవ్ రూపీస్ పేమెంట్ అవుతుంది. స్ప్లిటింగ్ ఆఫ్ రైస్ కార్డుకి వచ్చేటప్పటికి ఫార్టీ ఎయిట్ రూపీస్ ఛార్జ్ అవుతుంది. ఈ రకమైన ఈ సర్వీసెస్ మీరు యూజ్ చేసుకుంటారు కదండి. దీనికి సంబంధించి వాట్సాప్ సర్వీసెస్కి సంబంధించి మీరు వాట్సాప్ వినియోగించుకొని అప్లై చేసుకోవడం మంచిదా, లేదంటే సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవడం మంచిదా అంటే, నేను ఇచ్చే అడ్వైస్ ఏదైనా ఉన్నది అంటే మాత్రం మీరు కంపల్సరీగా సచివాలయాన్ని కాంటాక్ట్ అయ్యి మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుందాం అనుకున్న ఏ అప్లికేషన్ అయినా సరే సచివాలయంలో అప్లై చేసుకుంటే వాళ్ళు ప్రాపర్గా అప్లై చేస్తారు. ఒకవేళ మీరు ఇక్కడ అప్లై చేసుకోవాలనుకోండి, మీ డోర్ నెంబరు, మీ క్యాస్ట్ ఏంటి, మీ రిలీజన్ ఏంటి, మీ అడ్రస్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ మీరు మాన్యువల్గా ఫిల్ చేయవలసి వస్తుంటుంది. అలాగే మనం ఎవరికైతే అప్లికెంట్ని యాడ్ చేస్తామో వాళ్ళ పేరు ఇంగ్లీష్లోని, తెలుగులోని, అలాగే బర్త్ సర్టిఫికేట్ నెంబరు, ఇవన్నీ ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో వాట్సాప్లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇదే ఛార్జ్ మీరు ఎలాగ పేమెంట్ చే పే చేస్తారు కాబట్టి మీకు ఎలాగ దగ్గరలోని సచివాలయాలు ఉంటాయి కాబట్టి మీరు సచివాలయాన్ని కాంటాక్ట్ అయ్యి అప్లై చేసుకుంటే బెస్ట్ అని నా యొక్క అడ్వైజ్. లేదు మేము ఎక్కడో దూరంగా ఉన్నామండి, ప్రస్తుతానికి ఇక్కడ చేసుకుంటాం అనుకుంటే మాత్రం మీరు వాట్సాప్లో అప్లై చేసుకోండి, దాంట్లో వచ్చిన ప్రాబ్లం అయితే లేదు. నేను నా అడ్వైజ్ అయితే మాత్రం సచివాలయం కాంటాక్ట్ అయ్యి చేసుకోండి. తర్వాత ఇది ఒక అయింది కదా. చాలామంది అప్లికేషన్స్ అప్లై చేసినప్పుడు ఏం చేస్తున్నారంటే, మనం ఎవరినైతే యాడ్ చేయాలో, ఎవరినైతే డిలీట్ చేయాలో వాళ్ళ పేరుతో అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేస్తున్నారు. I mean application అనేది ఫిల్ చేస్తున్నారు. మనం ఎప్పుడు కూడా అలా చేయకూడదండి. మీకు ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ రైస్ కార్డులో head of the family member ఎవరైతే ఉన్నారో వాళ్ళది, అంటే సెల్ఫ్గా ఎవరైతే ఉన్నారో మీ రైస్ కార్డులో ఫోటో ఎవరైతే కనిపిస్తున్నారో వాళ్ళ పేరుతో మీరు అప్లికేషన్ అనేది పెట్టాలి. పెట్టి మిమ్మల్ని ఎవరు యాడ్ చేస్తాం అనుకున్నారో, ఎవరు డిలీట్ చేస్తామో ఆ డీటెయిల్స్ అన్ని కింద రాయాలి. ఫస్ట్ మాత్రం అది కొంచెం తెలుసుకొని దాని ప్రకారం ఫిల్ చేయండి. ఒకటి వాట్సాప్లో ఎలా చేసుకోవాలో చెప్పాము, అప్లికేషన్ ఎవరి పేరుతో నింపాలో చెప్పాము కదండి. తర్వాత ఈ ఐదు సర్వీసులకు సంబంధించి మనం ఈ వీడియోలో Deletion, addition, surrender, Aadhaar correction, ఈ నాలుగింటి గురించి మీరు ఎలా అప్లై చేసుకోవాలో నేను చెప్తాను ఈ వీడియోలో. అన్నిట్లకి బేసిక్ ఇన్ఫర్మేషన్ కామన్గా నింపాలి. నింపిన తర్వాత అక్కడ మీరు ఏదైతే చూజ్ చేసుకున్నారో చూజ్ చేసుకున్న దాన్ని బట్టి అక్కడ ఆప్షన్స్ మారుతాయి, దాన్ని బట్టి మీరు ఫిల్ చేయాలి. ఒకటి, మనం అప్లై చేస్తున్నప్పుడు ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయితే అవ్వట్లేదు, మీరు కొంచెం వే పేషెన్సీస్తో మాత్రం ఉండాలి, ఇది మాత్రం గమనించండి. అలా అయితేనే మీరు రెడీ అవ్వండి. అలాగే సంబంధిత డాక్యుమెంట్స్ లైక్ ప్రతిదానికి ఆధార్ కార్డు మ్యాండేటరీగా మీ దగ్గర రెడీగా ఉండాలి. అలాగే ఫోన్ నెంబరు, మీది ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అవన్నీ పక్కన పెట్టుకొని, ఒకవేళ బర్త్ అయితే బర్త్ సర్టిఫికేట్ కూడా పక్కన పెట్టుకొని, డిలేషన్ అయితే డెత్ సర్టిఫికేట్ పక్కన పెట్టుకోండి, కరెక్షన్ అయితే ఆధార్ ఎలాగో మీ పక్కనే పెట్టుకుంటారు. ఈ రకంగా ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత వీటన్నిటికన్నా ముందుగా మీరు గమనించవలసింది ఏంటంటే, రైస్ కార్డుకి సంబంధించి ఏ సర్వీస్ అయినా మీరు అప్లై చేసుకుంటామంటే కంగారు పడవద్దు. దీనికి ఈ టైంలోనే అప్లై చేయాలని లేదు, టైం బాండ్ అనేది తీసేశారు, ఇది కంటిన్యూ ప్రాసెస్ కాబట్టి మీరు నిదానంగా ఆలోచించుకొని డాక్యుమెంట్స్ అన్ని ప్రాపర్గా పెట్టుకొని అప్పుడు అప్లై చేసుకోండి. తర్వాత మనం ఇప్పుడు మనం ఏవైతే ఐదు సర్వీసులు చెప్పుకున్నామో ఐదు సర్వీసుల్లో ఈ వీడియోలో నేను నాలుగు సర్వీసులు చెప్తాను. ఇంకొక వీడియోలో స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డుకి సంబంధించిన వీడియో అయితే చెప్తాను. ఫస్ట్ మెంబర్ ఎడిషన్ గురించి అయితే ఒకసారి డిస్కస్ చేసుకుందాం. మెంబర్ ఎడిషన్ అనేది పుట్టిన వాళ్ళకి బర్త్ అయిన విధంగా అప్లై చేయొచ్చు, లేదంటే మ్యారేజ్ గ్రౌండ్స్లో మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండు ప్రొవిజన్స్లో మనం యాడ్ చేసుకున్న ప్రొవిజన్ ఉంది. బర్త్కి సంబంధించి పదిహేను ఏళ్ళ లోపు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఇదివరకు అయ్యేది. ఇప్పుడు ఏజ్ లిమిట్ అనేది తీసేశారు. అది ఎంతైనా ఏ ఏ ఏజ్లో అయినా సరే ఇప్పుడు యాడ్ అవుతుంది. ఇది ఒకటి గమనించండి. బర్త్కి సంబంధించి యాడ్ చేసినప్పుడు ఎవరినైతే మనం యాడ్ చేద్దాం అనుకుంటున్నామో వాళ్ళ ఆధార్ కార్డు ఉండాలి, అలాగే వాళ్ళ బర్త్ సర్టిఫికెట్ కూడా ఉండాలి. అవి రెండు పక్కన పెట్టుకోండి. తర్వాత అప్లై అప్లికేషన్ ప్రాసెస్ చేసే ముందు సెల్ఫ్ నిందా చెప్పాను కదా, సెల్ఫ్ ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఓటీపీ వస్తుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో ఒకసారి చూడండి. Nine double five two three double zero double zero నైన్కి మీరు సేవ్ చేసుకుంటారు, హాయ్ చెప్తారు. హాయ్ చెప్పిన తర్వాత అక్కడ మీకు ఒక రిప్లై వస్తుంది, సేవలను ఎంచుకోండి అని చెప్పేసి. సేవలను ఎంచుకోండి అని చెప్పిన తర్వాత అందులో మీకు సేవలను ఎంచుకోండి అని చెప్పిన తర్వాత అందులో మీకు సివిల్ సప్లైస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అది ఎంచుకోండి. అది ఎంచుకున్న తర్వాత అందులో రైస్ కార్డుకి సంబంధించిన అన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. అన్ని ఆప్షన్స్లో మనం ఏదైతే రేషన్ కార్డులో యాడ్ చేసుకుందాం అనుకున్నామో ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ మనం సెల్ఫ్ ఎవరైతే ఉందో ఆధార్ ఇవ్వండి. ఆధార్ ఇచ్చిన తర్వాత నాకు ఓటీపీ వస్తుంది, ఓటీపీ కూడా ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఆల్రెడీ హౌస్ హోల్డ్ డేటాలో మీ ఎగ్జిస్టింగ్ డేటా ఉంటుంది. ఆ డేటా యాజ్ it ఈస్గా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ మ్యాండేటరీగా మాన్యువల్గా మీరు ఫిల్ చేయవలసిన ఏముంటాయంటే, తండ్రి ఎవరనేది మీరు ఫిల్ చేయాలి, అలాగే మీ క్యాస్ట్ ఏంటనేది మీరు ఫిల్ చేయాలి, రిలీజన్ ఏంటనేది మీరు ఫిల్ చేయాలి. ఆల్రెడీ డిఫాల్ట్గా మీ ఫోన్ నెంబర్ ఉంటుంది, అది వాట్సాప్ నెంబర్ అదే కాదో కన్ఫర్మ్ చేసుకుని ఒకవేళ అదే అయితే అదే ఉంచుకుంటారు, కాదు అయితే కాదు కింద మార్చుకొని ఏదైతే ఉందో అది పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత ఇది వాట్సాప్ కాదా, అవును అయితే అవును, కాదైతే కాదు పెడతారు. పెట్టేసిన తర్వాత పెట్టిన తర్వాత మీకు నెక్స్ట్ ఏం ఆప్షన్ వస్తుందంటే మీ మీ జిల్లా ఏంటి, మీ మండలం ఏంటి, మీ ఊరు ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత ప్రెజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటా కాదని అడుగుతుంది. రెండు ఒకటా కాదని మీరు సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఏం ఓపెన్ అవుతుంది అంటే వాళ్ళ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత అనేది ఓపెన్ అవుతుంది. యాన్యువల్ యాన్యువల్ ఇన్కమ్ మీరు ఎంత అనేది ఇస్తారు. యాన్యువల్ ఇన్కమ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆక్యుపేషన్, వాళ్ళు ప్రజెంట్ ఏదైతే చేస్తున్నారో ఆ ఆక్యుపేషన్ అనేది ఫిల్ చేస్తారు. ఆక్యుపేషన్ ఫిల్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ రైస్ కార్డ్ సెల్ఫ్ ఆల్రెడీ ఆధార్ ఇచ్చేసాం కదా, మీకు ఏదైతే రైస్ కార్డు ఉందో ఆ రైస్ కార్డ్ నెంబర్ అక్కడ కనిపిస్తుంది. రైస్ కార్డ్ నెంబర్ కనిపించిన తర్వాత కింద వచ్చేటప్పటికి హ్యాబియేషన్ అని ఒకటి కనిపిస్తుంది. ఆ హ్యాబియేషన్ మీ ఊరు ఏదైతే ఉందో ఆ ఊరు ఎక్కడ ఎంటర్ చేయండి, ఏ ఏ ఊరైతే ఆ ఊరు మీరు ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత వివాహం ద్వారా అయితే వివాహం అని చెప్పేసి యాడ్ చేస్తాం. ఒక బర్త్గా యాడ్ చేసాం అనుకోండి, ఎవరైతే మనం యాడ్ చేద్దాం అనుకుంటున్నాం వాళ్ళ ఆధార్ నెంబర్ ఇస్తారు. ఆధార్ ఇచ్చిన తర్వాత ఇంగ్లీష్లో మనమే ఇవ్వాలి, తెలుగులో కూడా మనమే ఇవ్వాలి. వాళ్ళ పేరు ఏదైతే పేరు అవుతుందో, సుబ్బారావు అయితే సుబ్బారావు, అప్పారావు అయితే అప్పారావు, ఇంగ్లీష్లో ఇస్తారు, తెలుగులో కూడా ఇస్తారు. తెలుగులో ఇచ్చిన తర్వాత వాళ్ళ పేరు నెంబర్ ఏమైనా ఉంటే ఆ నెంబర్ ఇస్తారు, లేదంటే మీ దగ్గర ఏ నెంబర్ అయితే ఉందో ఫోన్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేస్తారు. అక్కడ కింద యాడ్ టైప్ వస్తుంది. యాడ్ టైప్ వచ్చేటప్పటికి మనం బర్త్గా యాడ్ చేస్తున్నామా, మైగ్రే మ్యారేజ్ యాడ్ చేస్తున్నామా ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు నెక్స్ట్ ఏమవుతుంది ఓపెన్ అవుతుంది అంటే వాళ్ళ యొక్క జెండర్ ఓపెన్ అవుతుంది. మేలా ఫీమేలా ఏదైతే జెండర్ ఆ జెండర్ పెడతారు. డేట్ ఆఫ్ బర్త్ కూడా మనమే మ్యాండేట్ మాన్యువల్గా ఇవ్వాలి. తర్వాత రిలేషన్ సెల్ఫ్కి ఇప్పుడు మనం ఎవరినైతే యాడ్ చేస్తున్నామో వాళ్ళు ఏమవుతారు, కొడుకు అవుతాడా లేదా కోడలు అవుతుందా, ఈ ఇది తీసుకుంటారు. తీసుకున్న తర్వాత రిలేషన్ ఎంటర్ చేసిన తర్వాత ప్రూఫ్ ఏదైతే ప్రూఫ్ ఉందో బర్త్కి అయితే బర్త్ సర్టిఫికేట్ పెడతారు. మ్యారేజ్ గ్రౌండ్స్లో మీరు యాడ్ చేసుకుంటే మీరే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసేయండి. ఒకవేళ లేకపోతే నో ప్రాబ్లం, అదా ఇంకేం ఇంకేం అడగదు. తర్వాత సబ్మిట్ నెక్స్ట్ ఆప్షన్ ఏమొస్తుందంటే అక్కడితో మీ బేసిక్ ఇన్ఫర్మేషన్, మీ డీటెయిల్స్ ఎవరినైతే యాడ్ చేయాలో అంత అయిపోతుంది. సబ్మిట్ కొట్టిన తర్వాత పేమెంట్కి వెళ్తుంది. పేమెంట్కి వెళ్తున్నప్పుడు యాడ్ మెంబర్కి ట్వంటీ ఫోర్ రూపీస్ పేమెంట్ అవుతుంది. పేమెంట్ అయిన తర్వాత మీకు ఒక ఎక్నాలజ్మెంట్ వస్తుంది. సేమ్ మీరు ఏదైతే పొందుపరిచి డేటా అంతా కూడా సచివాలయానికి వెళ్తుంది. సచివాలయానికి వెళ్ళి వాళ్ళు ఈకేవైసీ ఈకేవైసీ నెక్స్ట్ ప్రాసెస్ వాళ్ళు చూసుకుంటారు. ఇది యాడ్ యాడ్ ఫ్యామిలీ మెంబర్ సంబంధించిన అప్డేట్. తర్వాత నేను డిలేషన్ చెప్పాను కదా, డిలేషన్ కానీ సరెండర్ ఆఫ్ రైస్ కార్డుకి కానీ ఆధార్ కరెక్షన్ కూడా సేమ్ నేను ఏదైతే బేసిక్ ఇన్ఫర్మేషన్ చెప్పానో సేమ్ సెల్ఫ్తోనే ఆధార్ ఇచ్చుకొని మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్పినంత వరకు ఎంటర్ చేసుకున్నాక అక్కడ టైప్ ఆఫ్ సర్వీస్, అక్కడ డెత్ అయితే డెత్ డెత్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంచుకుంటారు. ఎవరిని డిలీట్ చేయాలని చెప్పేసి టిక్ మార్క్ చేస్తారు. మార్క్ చేసిన తర్వాత రెండు కన్సెంట్లు వస్తాయి. ఆ రెండు కూడా మీరు నిర్ధారించుకొని సబ్మిట్ చేస్తే దానికి కూడా పేమెంట్ ఓపెన్ అవుతుంది, ఆ అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది. సరెండర్ ఆఫ్ రైస్ కార్డు, మీకు ఎవరికైతే రేషన్ కార్డు వద్దు రైస్ కార్డు వద్దనుకుంటున్నారో అది కూడా సేమ్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా ఫిల్ చేస్తారు. ఫిల్ చేసిన తర్వాత అక్కడ అడుగుతుంది మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఓకే కదా ఇచ్చేయడానికి అని చెప్పేసి అడుగుతుంది. అవన్నీ కన్సెంట్ ఇస్తారు, సబ్మిట్ కొడతారు, పేమెంట్ చేస్తారు. అది కూడా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతుంది. తర్వాత correction of Aadhaar, correction of Aadhaar కూడా సేమ్ మళ్ళీ సేమ్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా నింపుతారు. మీ రేషన్ రైస్ కార్డులు ఎవరెవరు ఉన్నారో ఆ పేర్లన్నీ ఓపెన్ అయితే ఓపెన్ అయిన తర్వాత ఎవరిదైతే రాంగ్ ఉంది, ఆ రాంగ్ ఉన్నదని మీకు ఎలా తెలుస్తుంది అంటే గత ఐదేళ్ళు కానీ గత పదేళ్ళు కూడా మీ వేలు ఎక్కడ పడకుండా ఉండి ఉన్నదంటే ఆధార్లో ప్రాబ్లం ఉన్నట్టే. అలాంటి సందర్భంలో మ్యాక్సిమం మీరు అలాంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని అక్కడ ఆధార్ కరెక్షన్ కూడా చేసుకుంటారు, సేమ్ పేమెంట్ చేస్తారు. ఈ రకంగా ఈ నాలుగు సర్వీసెస్ కూడా మీరు వాట్సాప్ సర్వీస్లో వినియోగించుకోవచ్చు. ఈ అప్లికేషన్స్ కూడా సక్రమంగానే జరుగుతున్నాయి. ఓకేనండి. ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో ఈ నాలుగు సర్వీసెస్లు ఇప్పుడు మీకు చెప్పాను కదా. తర్వాత స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డుకి సంబంధించి నెక్స్ట్ వీడియోలో అయితే నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీరు ఏవైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సంబంధిత మీరు ఏదైతే సచివాలయం సెలెక్ట్ చేసుకున్నారో సచివాలయంలో మీరు సచివాలయంలో మీరు సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది చేస్తారు. మీరు ఎవరైతే అప్లై చేసుకున్నారో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉండాలి, వాళ్ళందరికీ ఈకేవైసీ చేస్తారు. ఈకేవైసీ చేసిన తర్వాత నేను చెప్పిన ఈ నాలుగు అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో split, deletion, adding, surrender, correction of Aadhaar, ఇవి నాలుగింటికి సంబంధించి ఎస్ఎల్ఏ పీరియడ్ ఇరవై ఒక రోజులు, దీని యొక్క పేమెంట్ ఇరవై నాలుగు రూపాయలు. అలాగే rice card, new rice card కానీ స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డుకి సంబంధించి one eighty days S L A period, అలాగే దాని యొక్క ఛార్జ్ నలభై ఎనిమిది రూపాయలు అన్నమాట. ఈ రకంగా మీరు మీ అప్లికేషన్ని వాట్సాప్ ద్వారా ప్రాసెస్ చేసి కొత్త రైస్ కార్డు మీరు పొందుతారని నేను కోరుకుంటున్నాను. నేను ఇప్పటివరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం కోసం మ్యాక్సిమం నేనైతే ట్రై చేస్తున్నానండి. నాకు ఏదైతే విషయం తెలుసో ఆ విషయంతో పాటు నేను బ్యాక్ ఎండ్లో కూడా అన్నీ వెరిఫై చేసుకుని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే నేను నా లెవెల్ బెస్ట్గా నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇలాంటి కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. Please like, share and subscribe. Thank you అండి.